సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టిన కొడుకులు ఉన్నారు. సో దాంతోపాటు ఇంకొకటి, తల్లిదండ్రులే కొడుకుల్ని, కోడల్ని, మనవరాల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా పెడుతున్నారు. సో వాటి మీద ఎలాంటి కేసులు లేవా సార్ మరి?
ఉన్నాయండి, ఎందుకుండవు.
ఉన్నాయి. ఓకే.
ఇప్పుడు మీరు అడిగేది ఏంటంటే జనరల్గా మనం చూస్తుంటాం, ఎక్కడైతే వృద్ధులైన తల్లిదండ్రుల్ని అత్తమామ ఎవరైతే కోడలు కానీ కొడుకు కానీ లేదా వాళ్ళు హింస పెట్టారు, సో దాని ద్వారా మా చాలామంది వృద్ధులైన తల్లిదండ్రులు బాధలు పడుతున్నారు, అది క్లియర్.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళకేంటంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద రక్షణ కల్పించే చట్టం అనేది ఒకటి ఉంది, అది క్లియర్గా ఉంది.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఓకేనా, తల్లిదండ్రులే కొడుకుని కోడల్ని మనవల్ని మనవరాల్ని హింస పెడుతున్నారు, అదేగా మీరు అడిగే ప్రశ్న.
హ్మ్. అవును. అవును. అవును సార్.
అది మేము చేసాం, గతంలో ఒక కేసు చేసాం.
ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒక తల్లిదండ్రులు, వృద్ధులైన తల్లిదండ్రులు కానీ, అంటే ఇది రేరెస్ట్ రేర్ జరుగుతుంటాయి, అంటే అన్నింటిలో అన్నింటిలో జరగవు కానీ రేరెస్ట్ రేర్లో జరుగుతాయి.
ఓకే.
జనరల్గా కోడల్ని హింస పెట్టారనుకోండి, కోడల్ని హింస పెడితే వాళ్ళు యథావిధిగా ఏ section eighty five of B N S లేదా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ, అది మనం యథావిధిగా ఆ సెక్షన్ వీళ్ళ మీద పెట్టచ్చు.
హ్మ్.
వాళ్ళు వృద్ధులైనప్పుడు కూడా, వృద్ధులైన తల్లిదండ్రులు అయినప్పుడు కూడా వాళ్ళ హింస ప హింస అనేది మెయిన్ కదా, ఆ హింస మెంటాలిటీ వేరుంటుంది కదా.
ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు వృద్ధులైన వాళ్ళని అరెస్ట్ చేయకూడదనే చట్టంలో ఎక్కడా లేదు, వృద్ధుల్ని తప్పు చేస్తే జైలు పంపకూడదని ఎక్కడా లేదు, అది క్లియర్గా ఉంది.
అవును. అవును.
నేరం ఎవరు చేసినా నేరమే.
అవును.
సో ఆ సందర్భంలో ఉదాహరణకి వాళ్ళ కోడలను కొడుతున్నారు, తిడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, అప్పుడు ఆమె ఆటోమేటిక్గా ఫో మామూలుగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఇవన్నీ డొమెస్టిక్ వైలెన్స్ వారి మీద పెట్టచ్చు ఒకటి.
హ్మ్.
తర్వాత అదైన తర్వాత కొడుకును కొట్టారండి, మనం చేసాం కొన్ని కేసులు చేసాం, తండ్రే కొడుకును కొట్టాడు, తలగాబారు కొట్టాడు.
హ్మ్. ఓహో! ఓహ్!
ఆ సందర్భంలో అతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తూ ఆయన కంప్లైంట్ చేయొచ్చు, అది చేయొచ్చు.
హ్మ్.
కొన్ని సందర్భాలు ఏమవుద్దంటే ఈ వీళ్ళు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ వృద్ధులైన తల్లిదండ్రులు ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ని కొంత అడ్డపెట్టుకొని, కొంతమంది ఉన్నారు అట్లా, అందరు నేను అన్ను, కొంతమంది ఉన్నారు అట్లా, సీనియర్ సిటిజన్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు మనవల్ని మనవరాల్ని అలాగే కొడుకు కోడలు కూడా హింసిస్తూ ఉన్నారు, అలా కూడా జరుగుతూ ఉంది.
హ్మ్. అవును సార్. హ్మ్.
అలాంటి సందర్భంలో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఉదాహరణకి మనవలు మనవరాలు చిన్నపిల్లలు అనుకుందాం, వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా కొంతమంది ఏం చేస్తారంటే ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మీరు ఇందాక ప్రశ్న అడిగారు లవ్ మ్యారేజ్ అని, ఉదాహరణకి కోడలిది కొడుకుది లవ్ మ్యారేజ్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి అక్కడ ఏదైనా కొన్ని కమ్యూనికేషన్ ఏదైనా కొంచెం డిఫరెంట్ ఉంది, కమ్యూనిటీ డిఫరెంట్ ఉందనుకోండి, అప్పుడు వృద్ధులైన తల్లిదండ్రులకు నచ్చలేదు అనుకోండి, పుట్టిన మనవరాల మీద మనవల మీద కూడా వీళ్ళు హింస పెడతా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ప్రేమతో కొట్టడం వేరు, ప్రేమగా అది కొట్టడం అది వేరు, దాన్ని ఎవరు కాదంటారు.
అవును. హింస పెట్టాడు.
ఉద్దేశపూర్వకంగా హింస పెట్టడం.
ఓకే.
అప్పుడు ఏంటంటే జనరల్గా ఉద్దేశపూర్వకంగా ఆ మనవల్ని మనవరాల్ని ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొట్టడం, వాళ్ళని తిట్టడం, బూతులు మాట్లాడటం కొన్ని సందర్భాలు చూశాను నేను.
హ్మ్.
మాట్లాడినప్పుడు వీళ్ళు ఎవరు చెప్పుకోలేరు, అరే మా తాత అట్లా మా నాన్న మా నాన్నమ్మ లేకపోతే అమ్మమ్మ ఎక్కువ మ్యాక్సిమం ఇలా తిడుతున్నారు మా తాత వాళ్ళు అని అన్నప్పుడు ఎవరు చెప్పుకుని నమ్మరు.
ఓకే. హ్మ్.
అలాంటప్పుడు ఆ పిల్లలకు కూడా రైట్ ఉంటుంది.
అవును.
వాళ్ళు కూడా ఏంటంటే దానికి సంబంధించిన మామూలుగా చైల్డ్ రైట్స్ ఫోరం ఉంది. చైల్డ్ రైట్స్ ఫోరం కానీ ఒక చైల్డ్ రైట్స్ ఫోరంలో ఆ పిల్లల తరపున మనం కంప్లైంట్ చేయొచ్చు, కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళకు కూడా రక్షణ అనేది ఉంటుంది పిల్లలకు కూడా.
ఓకే.
ఇంకా మితిమీరిగా వాళ్ళు కనుక ఎక్కువ కనుక ఇబ్బంది పెడితే పోక్సో యాక్ట్ కింద అరెస్ట్ చేయాల్సి వస్తుంది ఆ వృద్ధులైన తల్లిదండ్రుల్ని, బెయిల్ కూడా రాదు.
హ్మ్. ఓహో! ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే పిల్లల్ని మనవల్ని మనవరాల్ని కొన్ని సందర్భాల్లో ప్రేమ వివాహం చేసుకునే సందర్భాలు ఉండొచ్చు, నచ్చని వివాహం చేసుకున్న సందర్భాలు ఉండొచ్చు.
హ్మ్.
కొడుకు నేను చెప్పేది లేదు, సంబంధించి కొంతమంది అంటే ఏదో ఎక్స్పెక్టేషన్ చేసి కోడల్ని పెళ్లి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలో కోడలు ఫుల్ఫిల్ చేయకపోవచ్చు.
హ్మ్.
ఆ సందర్భంలో మనవల్లో మనవరాల్లో కనుక మీరు ఇబ్బంది పెట్టి, లేకపోతే కోడల్ని హింస పెడితే, లేకపోతే కొడుకుని హింస పెడితే, కొడుకును కూడా చాలామంది తిడతారా, అట్లాంటి దాన్ని చేసుకుని ఇట్లాంటి దాన్ని చేసుకున్నారా, అది మనం చూసాం కదా, మనం లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఒక నానమ్మ నానమ్మ
హ్మ్. హ్మ్. అవును. ఆ! నానమ్మను సూర్యాపేటలో.
సూర్యాపేటలో ఏం చేసింది ఆ ముసలమ్మ,
హ్మ్. మనవరాలు మనవళ్ళతో చనిపోయారు.
మనవలతో చంపించేసింది. అక్కడ అక్కడనే వృద్ధుల ఆమె వృద్ధురాలు అని చెప్పేసి ఆమెకేమి చట్టం ఏమి శిక్ష పడకుండా అయితే ఏం చేయలేదుగా.
ఓకే.
చట్టం ముందు దీన్ని బట్టి అందరూ సమానులే. ఇప్పుడు ఆమె అట్లా అంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ కూడా ఆమెకు అట్రాక్ట్ కావాలిగా, అయినప్పుడు కూడా ఆమె అరెస్ట్ చేయడం జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
సో అలాగా వృద్ధులైన తల్లిదండ్రులు ఎవరైతే మనవల్లో మనవరాల్లో పిల్లల్లో ఇట్లాంటి క్రిమినల్ దాంట్లో ఈ వాళ్ళు ఇంప్లిమెంట్ అయితే, వాళ్ళు ఇంప్లీడ్ అయితే క్రిమినల్ దాంట్లో ఉన్నట్లయితే వాళ్ళకు కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
చట్టపరంగా వాళ్ళకు కూడా శిక్ష పడే అవకాశం ఉంటుంది.
Okay.
అంతేగాని సీనియర్ సిటిజన్ ఉందని చెప్పేసి వాళ్ళు కూడా మిస్యూజ్ చేయడానికి లేదు.
Okay.
ఓకేనండి.
Okay. Thank you sir. Thank you so much.